మీరు చూస్తున్నది మీ T V news. Motivate, educate, entertain.
Welcome to Mee T V News. నేను ప్రసాద్. ప్రస్తుతం మన నాగర్ కర్నూలు పోలీస్ అకాడమీలో జరుగుతున్న స్పోర్ట్స్ ఈ రోజు ఒక హోంగార్డ్ నుంచి కూడా ఎస్పీ లెవెల్లో చేసుకుని, అంటే ఏదైతే మనము మానసికంగా ఫిట్నెస్ ని డెవలప్ చేసుకునే క్రమంలోని ఆమ్, పోలీస్ శాఖ వారు ఎస్పీ గారి ఆధ్వర్యంలోని జరుగుతున్నటువంటి ఈ స్పోర్ట్స్ ని ఆ, ఎలా జరుపుతున్నారు, ఎలా ఉంది, ఇప్పటివరకు ఇది మూడో రోజు జరుగుతున్న సందర్భంలో ఇక్కడ మనకు స్థానిక ఎస్పీ గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి సార్, ఈ స్పోర్ట్స్ ప్రతి ఇయర్ జరుగుతుందా? అంటే ఇక్కడ ఉన్న అధికారులు పోలీసు వారి నుంచి ఫిట్నెస్ ని డెవలప్ చేసుకోవడానికి ఇది ఒక అవకాశంగా తీసుకునే విధంగానే ఇది మీరు ప్రతి ఇయర్ జరుపుతున్నారు అంటే మీరు ఏం చెప్తారు సార్?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ నమస్కారం. మన నాగర్ కర్నూలు డిస్టిక్ హెడ్ క్వార్టర్లో ఈ జెడ్పీ గ్రౌండ్ పైన మన పోలీస్ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి ఒకటి annual sports and games meeting meeting ఇక్కడ ఏర్పాటు చేశాము. ఈ ట్వంటీ ఫస్ట్ నుంచి ట్వంటీ థర్డ్ ఈ రోజు లాస్ట్ డే ఉంది. సో అది త్రీ డేస్ ఈవెంట్ ఇక్కడ పెట్టాము. మీ అందరికీ తెలుసు, పోలీస్ డిపార్ట్మెంట్ అంటే three sixty five days and twenty four hours డ్యూటీలో బిజీ ఉన్నారు, చాలా స్ట్రెస్ గా ఉన్నారు. డ్యూటీ కూడా అది లాంగ్ అవర్స్ డ్యూటీ, బందోబస్త్, లా అండ్ ఆర్డర్ చాలా పని ఉన్నాయి. తర్వాత ఈ మన మెయిన్ లో ఆ, అది స్ట్రెస్ ఫీల్ అవడం, కొంచెం ఫిట్నెస్ ఇష్యూస్ చాలా వస్తుంది. దీని గురించి ఏదైనా మన స్పోర్ట్ యాక్టివిటీ కావాలి, ఏదైనా ఫిజికల్ యాక్టివిటీ కావాలి. అదే ఉద్దేశంతో మన నాగర్ కర్నూలు డిస్టిక్ పోలీస్ ప్రతి సంవత్సరం ఈ యాన్యువల్ స్పోర్ట్స్ అండ్ మీటింగ్ ఏర్పాటు చేస్తున్నాము. లాస్ట్ ఇయర్ కూడా అది జనవరి మంత్ లో ఇదే గ్రౌండ్ లో మన కంప్లీట్ చేశాము. ఈ సంవత్సరం కూడా మనం పెట్టాము. చాలా మంది ఈ స్పోర్ట్స్ లో పార్టిసిపేట్ కూడా చేస్తున్నారు. హోంగార్డ్ స్థాయి నుంచి ఎస్పీ వరకు అందరూ ఈ గేమ్స్ లో పార్టిసిపేట్ చేస్తున్నారు. తర్వాత మన ఈ స్పోర్ట్స్ లో అన్ని మొత్తం కొన్ని games like cricket, volleyball, tug of war, kabaddi పెట్టడం జరిగింది. తర్వాత ఇండివిజువల్ గేమ్స్ కూడా field and track event like jumps, throw, running events పెట్టడం జరిగింది. సో మన ఉద్దేశం అంటే కి అందరికీ ఈ ఫిట్నెస్, ఫిజికల్ ఫిట్నెస్ అనేది స్ట్రెస్ తక్కువ చేయాలి అండ్ త్రీ డేస్ ఎంజాయ్ చేయాలి. అదే ఉద్దేశంతో ఇది పెట్టాము.
సార్, నాగర్ కర్నూలు జిల్లాలో ఉన్న అన్ని మండల కేంద్ర పిఎస్ నుంచి కూడా పాల్గొన్నారు. ఇప్పటివరకు ఎన్ని టీంలు ఆడినాయి, ఎన్ని టీంలు పాల్గొన్నాయి, ఫైనల్ గా వాళ్ళకు ఎట్లా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది, ఫైనల్ గా ఒక పోలీస్ అధికారులకు ఏం మెసేజ్ ఇయ్యదలుచుకున్నారు సార్?
ఈ మొత్తం కాంపిటీషన్ ఈ యాన్యువల్ స్పోర్ట్స్ మీట్ లో టోటల్ సిక్స్ టీమ్ పార్టిసిపేట్ చేస్తున్నాము. మన త్రీ డివిజన్ నుంచి కల్వకుర్తి, అచ్చంపేట, నాగర్ కర్నూలు డివిజన్ నుంచి ఒకరొకరు టీం. తర్వాత మన reserve force, home guard and allied wing నుంచి మూడు టీమ్స్, అది టోటల్ సిక్స్ టీమ్స్ పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈ అన్ని మొత్తం త్రీ డేస్ నుంచి ఇది అన్ని team events and individual events కూడా నడుస్తుంది. సో ఈ రోజు ఫైనల్ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ సెరమనీ ఉంది. అందరికీ medals, prizes and cups, trophy కూడా ఈ రోజు ప్రోగ్రామ్ ఉంది. అది ఈ ప్రోగ్రామ్ లో కూడా మన డిస్ట్రిక్ట్ మినిస్టర్ జూపల్లి కృష్ణారావు గారికి కూడా పిలవడం జరిగింది. తర్వాత మన కలెక్టర్ సంతోష్ సార్ కి కూడా పిలవడం జరిగింది. సో ఈవినింగ్ లో ఇది మన పెద్ద మెగా క్లోజింగ్ సెరమనీ ప్రోగ్రామ్ కూడా ఉంది. సో నేను కూడా మన పోలీస్ సైడ్ నుంచి అందరికీ ప్రజలు కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము, మీరు ఈవినింగ్ లో ఇక్కడ రండి, మంచిగా పరేడ్ ఉంది, క్లోజింగ్ సెరమనీ ఉంది, ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంది, అందరు ఇక్కడ రావాలి, ఎంజాయ్ చేయాలి.
సార్, ఒక ఫైనల్ గా చెప్పండి సార్, మనకు మామూలుగా రోడ్డు యాక్సిడెంట్లు ఎక్కువగా జరుగుతున్న సందర్భంలోని మూడు కూడా కల్వకుర్తి పట్టణంలోని ఒక డ్రైవ్ ద్వారా కూడా రోడ్డుతో నడుచుకుంటూ ర్యాలీగా వెళ్ళి చాలా మందికి రోడ్ అవేర్నెస్, రోడ్డు భద్రత, ప్రతి ఒక్కరు కూడా సెక్యూరిటీ రూల్స్ అండ్ రెగ్యులేషన్ పాటించాలని కూడా మీరు ఒక విధానం తీసుకొచ్చారు. సో ఫర్దర్ గా మీరు ఏం చెప్పదలుచుకున్నారు సార్ ఒక డ్రైవ్ చేసే వాళ్ళకి?
కరెక్ట్. అంటే ఈ జనవరి ఫస్ట్ నుంచి థర్టీ ఫస్ట్ వరకు మన రోడ్ సేఫ్టీ అవేర్నెస్ మంత్ కూడా నడుస్తుంది. అదే గురించి మేము పోలీస్ సైడ్ నుంచి ఆల్రెడీ ఒక కల్వకుర్తి పట్టణంలో ఒక ప్రోగ్రామ్ పెట్టడం జరిగింది. తర్వాత నిన్న కూడా ఇక్కడ నాగర్ కర్నూలు డిస్టిక్ హెడ్ క్వార్టర్ లో కూడా ఒకటి ప్రోగ్రామ్ పెట్టాము. ఈ రెగ్యులర్ గా మన పోలీస్ సైడ్ నుంచి ఆ, మరియు మిగతా రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, తర్వాత డిటిఓ, తర్వాత ఆర్ఎన్బి, నేషనల్ హైవే అందరికీ కలిసి రెగ్యులర్ గా మన అవేర్నెస్ ప్రోగ్రామ్ పెడుతున్నాము. ఎందుకంటే అది రోడ్ యాక్సిడెంట్ అంటే most neglected topic topic but అది మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్. రెగ్యులర్ గా ప్రతి సంవత్సరం చాలా మంది ఈ రోడ్ యాక్సిడెంట్ తో చనిపోయారు. సో మన పోలీస్ డిపార్ట్మెంట్ కూడా ఉద్దేశం అదే ఉంది, ఈ సంవత్సరం యాక్సిడెంట్ తక్కువ చేయాలి. దీని గురించి నేను అందరు ప్రజలు రిక్వెస్ట్ చేస్తున్నాము, మీరు ట్రాఫిక్ రూల్ పాటించాలి, తర్వాత హెల్మెట్, సీట్ బెల్ట్ ఇది కంపల్సరీ యూజ్ చేయాలి. తర్వాత డ్రంక్ అండ్ డ్రైవ్ వెహికల్ చేయవద్దు. ఈ స్మాల్ స్మాల్ ప్రికాషన్ మీరు చేస్తే కంపల్సరీ మన చాలా మందికి ప్రాణ సేవ్ కూడా అయితే. సో అందరు ప్రజలు, ఇది ఒకటి పోలీస్ డిపార్ట్మెంట్ పని కాదు, ఈ అందరు కలిసి ముందుగా వస్తే సివిల్ సొసైటీ కానీ అదర్ డిపార్ట్మెంట్ కానీ ఖచ్చితంగా మన ఈ డిస్టిక్ లో యాక్సిడెంట్ తక్కువ అవుతుంది.
సార్, ఇప్పటికే చాలా కుటుంబాల నుంచి పిల్లలు ఓవర్ స్పీడ్ తో వెళ్తున్న ప్రమాదం కూడా మనం చూస్తూ ఉన్నాం సార్. ముఖ్యంగా డ్రగ్స్ సార్, ఈ డ్రగ్స్ ని అరికట్టే విధంగా ప్రతి ఒక్కరు పోలీస్ డిపార్ట్మెంట్, పోలీస్ శాఖ వారే కాకుండా ప్రతి ఒక్కరు యువత కూడా పాల్గొనాలని ఇప్పటికే మీరు చాలా సార్లు చాలా వేదికల మీద చెప్పుకొచ్చారు. సో ముఖ్యంగా అలాంటి వాళ్ళకు డ్రగ్స్ అమ్మే వాళ్ళకి, కొనే వాళ్ళకి దీన్ని కొంచెం దృష్టిలో పెట్టుకొని ప్రజలకు మీరు ఏం పిలుపునిస్తారు సార్?
ఎస్, మన డ్రగ్ అవేర్నెస్ గురించి కూడా ఒకటి స్పెషల్ ప్రోగ్రామ్ కూడా పెట్టడం జరిగింది. అది డ్రగ్స్ రహిత్ గ్రామం. అది ప్రతి పోలీస్ స్టేషన్, ప్రతి మండల్ నుంచి టూ విలేజ్ సెలెక్ట్ చేసి అది మోడల్ విలేజ్ లాగా అక్కడ అన్ని మొత్తం డ్రగ్స్ నిర్మూలన కోసం మన పోలీస్ డిపార్ట్మెంట్ ప్రయత్నం చేస్తున్నాము. ఈ ఖచ్చితంగా ఇది డ్రగ్స్ గురించి ఇన్ఫర్మేషన్ కూడా వస్తుంది. మన సీక్రెట్ బ్రాంచ్ కానీ మన ఫీల్డ్ ఆఫీసర్ కానీ రెగ్యులర్ గా అది ఇన్ఫర్మేషన్ కూడా కలెక్ట్ చేస్తున్నారు. సో ఎవరైనా అది డ్రగ్స్ యూజ్ చేస్తున్నారో వాళ్ళపైన మన పోలీస్ డిపార్ట్మెంట్ సీరియస్ యాక్షన్ ఉంది. కేసు బుక్ చేసి జైల్లో కూడా పంపడం పంపి చేయడం జరిగింది అది పాత టైంలో. సో ఈ యూత్ పిల్లలకి, ఎస్పెషల్లీ కాలేజ్ గోయింగ్ అండ్ అది ట్వంటీ ఇయర్స్ అబ అరౌండ్ పిల్లలకి మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి రిక్వెస్ట్ అది, కంపల్సరీ మీరు ఈ డ్రగ్స్ ఎవరు యూజ్ చేయవద్దు. ఇది చాలా డేంజరస్. ఈ డ్రగ్స్ అయిన తర్వాత క్రైమ్స్ పెరుగుతుంది, యాక్సిడెంట్ పెరుగుతుంది, చాలా రకరకాలుగా క్రైమ్ నడుస్తుంది. సో దీని కాబట్టి ఈ డ్రగ్స్ లో అలవాటు అయితే చాలా వాళ్ళ భవిష్యం కూడా పోతుంది. తర్వాత ఫ్యూచర్ లో ఏదైనా ఉద్యోగం కూడా రాదు. సో కంపల్సరీ ఈ యూత్ పిల్లలు ఈ డ్రగ్స్ యూజ్ చేయవద్దు. అండ్ ఎవరైనా ఎనీ ఇన్ఫర్మేషన్ ఉంది ఈ డ్రగ్స్ గురించి, ఖచ్చితంగా మన డయల్ హండ్రెడ్ కానీ లేదా లోకల్ పోలీసులో ఖచ్చితంగా ఇది ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి సీరియస్ గా యాక్షన్ చేస్తాము.
Thank you అండి. ఇదండి మొత్తానికి మనకు ఎస్పీ గారు చాలా విషయాలు చెప్పుకొచ్చారు. అండ్ వెల్, ఈ రోజు ఏదైతే స్పోర్ట్స్ అండ్ గేమ్స్ జరుగుతున్న సందర్భంలోని అందరూ కూడా ఫిట్నెస్ ని ఆ, ఆ, చేసుకోవాలి, ఫిట్నెస్ ఆ విధంగానే ఆరోగ్యంగా ఉండాలి. ఇంకోటి, సమాజంలో కూడా ప్రతి ఒక్కరూ డ్రగ్స్ కానీ యాక్సిడెంట్లో కూడా ప్రతి ఒక్కరికి బాధ్యత రహితంగానే పాటించాలి. అందరూ కూడా బాధ్యతంగానే ఉండాలి. రూల్స్ అండ్ రెగ్యులేషన్ పాటించాలి. హెల్మెట్ పెట్టుకోవాలి, సీట్ బెల్ట్ పెట్టుకోవాలి. రాంగ్ రూట్ లో ప్రయాణించకండి. ఏదో కొద్ది మనకు షార్ట్ కట్ అవుతుందని ప్రాణాల మీదకి తెచ్చుకోకండి. అందరి మీద కూడా సీరియస్ యాక్షన్లు ఉంటవి, ఛాలెంజ్లు ఉంటవి. అందరూ కూడా ఆలోచించాలని చాలా విషయాలు చెప్పుకోవచ్చు. మొత్తానికి చూస్తున్నాను మీటింగ్ న్యూస్. నేను మీ ప్రసాద్, నాగర్ కర్నూలు డిస్ట్రిక్ట్ నుంచి.
మీరు చూస్తున్నది మీ T V news. Motivate, educate, entertain.